నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. russia భారత్ మధ్య తాజాగానే ఒక కీలకమైనటువంటి రక్షణ ఒప్పందం కుదిరింది, MOU కుదిరింది, సంతకాలు కూడా జరిగిపోయాయి. pantsir అనేటువంటి ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను ఈ russia నుంచి భారత్ దిగుమతి చేసుకుంటోంది. అయితే ఇప్పటికే russia నుంచి గతంలో మనం S-400 లాంటి కొన్ని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను మనం ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఫ్రాన్స్ నుంచి, అమెరికా నుంచి మన అవసరాలకు అనుగుణంగా, మన అవసరాలకు తగినట్టుగా వివిధ రకాలైనటువంటి ఆయుధాలను మనం అక్కడి నుంచి తీసుకోవడం జరిగింది. ఇన్ని ఆయుధాలు ఉంటూ ఉండగా ఇప్పుడు మరొక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఈ pantsir వలన ఉపయోగం ఏంటి? ఎందుకు మనం అక్కడ russia నుంచి ఈ యొక్క వెపన్ తీసుకుంటున్నాం? ఎలాంటి పరిస్థితులలో ఇది ఉపయోగపడుతుంది? వజ్రాయుధం అని చెబుతున్నారు. దీనివల్ల నిజంగా అంత పవర్ఫుల్ వెపన్ ఇది? దీని గురించి అసలు russia మనకెందుకు ట్రాన్స్ఫర్ చేస్తుంది? russia కు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటి? వ్యాపార ట్రేడ్ ఇంట్రెస్ట్ అయినా లేకపోతే ఇంకేమైనా ఇతరత్రా ఉపయోగాలు ఉన్నాయా? వీటి గురించి బ్రీఫ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు జాయిన్ అవుతున్నారు రక్షణ రంగ నిపుణులు మాధవపెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
కాళిదాస్ గారు, మరొక MOU భారత్ russia మధ్య తాజాగానే జరిగింది. మనం చూసాం, న్యూస్లో కూడా చూసాం, జయశంకర్ గారు అలాగే russia నుంచి వచ్చినటువంటి ప్రతినిధి మధ్య సంతకాలు కూడా జరిగిపోయినాయి. ఇప్పుడు నేను ముందే ఇంట్రోలో చెప్పినట్టుగా మన దగ్గర చాలా వెపన్స్ ఇప్పటికే ఉన్నాయి, వేరు వేరు కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాయి. పర్టికులర్గా మళ్ళీ ఈ డీల్ ఎందుకు, ఏంటి ఇది, దీనివల్ల ఉపయోగం ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది?
అసలు ముందు ఎయిర్ డిఫెన్స్ అంటే ఏంటో చెప్తానండి మన ప్రేక్షకుల కోసం. శత్రు దేశము ఆకాశ మార్గం ద్వారా అటాక్ చేయడానికి ట్రై చేసినప్పుడు, అంటే ఆకాశ మార్గం ద్వారా అంటే ఏమేమి ఉపయోగిస్తారంటే యుద్ధ విమానాలు వస్తాయండి. దాని తర్వాత ఇప్పుడు డ్రోన్స్ని చాలా విస్తృతంగా వాడుతున్నారు. మిజైల్స్, బాలాస్టిక్ మిజైల్స్ అంటే భూమి మించి భూమికి సుదూరంగా ప్రయాణించి టార్గెట్స్ మీద దాడి చేసేవి. ఇక క్రూజ్ మిజైల్స్, ఇవి ఆకాశం నుంచి ప్రయోగించవచ్చు, యుద్ధ విమానాల నుంచి, నేల మించి ప్రయోగించవచ్చు, యుద్ధ నౌకల మించి ప్రయోగించవచ్చు. ఇవి ప్రధానంగా ఈ 4 రకాల దాడిని తట్టుకొని తిప్పికొట్టే వ్యవస్థని ఎయిర్ డిఫెన్స్ అంటారు. ఇందులో 2-3 వ్యవస్థలు ఉంటాయి. ప్రధానమైనది రాడార్. ఈ రాడారు తనకి ఏర్పరిచినటువంటి పొజిషన్లో ఉండి ఎయిర్ నుంచి కాబట్టి ఇందులో 2-3 రకాలు ఉన్నాయి. చాలా దూర శ్రేణి అంటే దాదాపు 250 నుంచి 300 కిలోమీటర్ల వరకు శత్రు దేశాల యొక్క యుద్ధ విమానాలు, మిజైల్స్, ప్రధానంగా డ్రోన్స్, వాటిని పసిగట్టడం రాడార్ యొక్క ఫస్ట్ పనితీరు.
Long range.
అలా పసిగట్టిన వెంటనే ఇవన్నీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ అన్నీ చాలా వరకు మొబైల్గా ఉంటాయి. ఎందుకంటే ఒకచోటే ఉండవు. ఎందుకంటే ఇవి ఎక్కడెక్కడ ఏమున్నాయని చెప్పి వాళ్ళు పసిగట్టి దానికి రకంగా అటాక్ చేస్తారు. వాళ్ళు మన ఉనికి, అంటే మన ఎయిర్ డిఫెన్స్ యొక్క ఉనికిని తెలుసుకొని వాళ్ళు దిశానిర్దేశము, మార్గనిర్దేశము చేసుకుంటూ వస్తున్నారని తెలిసి దానికి తగ్గట్టు ఇది కూడా మొబిలిటీని చేస్తుంది. అంటే ఒక పెద్ద ట్రక్ లాంటి వ్యవస్థలో డిజైన్ బట్టి మోరార్లెస్ ప్రపంచంలో ఎక్కడ చూసినా ఇలాగే ఉంటాయి. అందులో రాడార్ అనేది 300 డిగ్రీలు తిరుగుతూ వెనక వైపు నుంచి, అంటే ఉత్తర దిశ, దక్షిణ దిశ, పశ్చిమం ఎట్లాగైనా ఉంటుంది కదా. సో వాళ్ళు ఎక్కడి నుంచి అటాక్ చేసినా రాడారు 360 డిగ్రీస్ తిరుగుతూ దాన్ని ఏమంటారంటే ఓవరాల్గా ఆ ట్రక్ బ్యాటరీ సిస్టమ్ అంటారు. ప్లస్ అందులోనే ప్రత్యేకంగా కమాండ్ అండ్ కంట్రోల్ ఉంటుంది. అంటే రాడార్ ద్వారా పసిగట్టడము, పసిగట్టిన తర్వాత ఆ వస్తున్నటువంటి ఇందాక నేను చెప్పిన యుద్ధ విమానాలు, మిజైల్స్, డ్రోన్స్ ప్రధానంగా ఇవే. వాటిని అటాక్ చేయటానికి నేల నుంచి ఆకాశంలో దూసుకు వెళ్ళగలిగినటువంటి మిజైల్స్ ఉంటాయి. సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్స్ అంటారు ప్రధానంగా ఇవి. ఈ సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్స్ వాటిని ట్రాక్ చేస్తూ అవి ఆయుధాల్ని జార విడిచే లోపలే వాటిని సుదూరంగా పసిగట్టి ఈ ట్రక్ నుంచి మిజైల్స్ని పంపించి వాటిని కూల్చివేయటం ప్రధానమైనటువంటి పద్ధతి, లక్షణము, ప్రొసీజర్.
ఓకే.
ఇందులో రేంజెస్ ఉంటాయి. ఇందాక నేను చెప్పినట్టు చాలా సుదూరంగా 300 కిలోమీటర్లు అయితే అక్కడి నుంచి తప్పించుకొని కనుక శత్రు దేశాల యొక్క మిజైల్స్ కానీ, యుద్ధ విమానాలు కానీ, డ్రోన్స్ వస్తే మధ్య రేంజ్ అంటే 150 కిలోమీటర్లు. తర్వాత సామాన్యమైన టెక్నిక్ ఏంటంటే ఎటువంటి రాడార్ అయినా తక్కువ ఎత్తులో ఎగురుకుంటూ వచ్చే యుద్ధ విమానాలు కానీ, క్రూజ్ మిజైల్స్ కానీ, డ్రోన్స్ని కానీ మనం పసిగట్టలేం. ముఖ్యంగా మన ఉత్తర భారతదేశం ఉంది, హిమాలయాలు, పాకిస్తాన్తో కూడా ఒక 600 కిలోమీటర్లు, చైనాతో దాదాపు 3500 కిలోమీటర్లు. సో అటువంటి పర్వతాల నుంచి దాక్కొని లోపలికి చొచ్చు వచ్చే వాటిని నేల మీద ఉన్న రాడార్లు పసిగట్టలేవు. ఇది కాక భూమి ఉపరితలం కూడా 50 కిలోమీటర్లకి ఇలా వంపు తిరుగుతూ ఉంటుంది. అందువల్ల తక్కువ హైట్లో ఏ యుద్ధ విమానమైనా, ఏ డ్రోన్ అయినా మీరు చూడండి, ప్రపంచంలో ఎక్కడ ఏ యుద్ధమైనా శత్రుదేశం యొక్క బార్డర్ దాటేటప్పుడు ఆ యుద్ధ విమానాలు 15,000, 16,000, 18,000 అడుగుల ఎత్తుతో ఎగిరేవి 300, 400 అడుగులకి కిందకి దిగిపోయి రాడార్ని నాశనం చేసి లేదా రాడారు కనుగప్పి లోపలికి దూసుకువచ్చి టార్గెట్ మీద బాంబులు వేసి వెనక్కి వెళ్ళిపోతాయి మళ్ళా ఎత్తులోకి ఎగిరి. ప్రపంచంలో ఎక్కడ ఎక్కడ చూసినా ఇదే తంత్రం ఉంటుంది 99%. దాని అర్థం ఏంటి? ఈ శత్రు దేశం నుంచి వచ్చేటటువంటి యుద్ధ విమానాలు, మిజైల్స్ వీటన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలి అంటే మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూడా అటువంటి స్థాయిలో పనిచేయాలి. చాలా దూరం నుంచి వచ్చే బలాస్టిక్ మిజైల్స్ వాటిని ఎదుర్కొనటానికి ఎకో అట్మాస్ఫియర్ ఆ రేంజెస్, ఎక్సో అట్మాస్ఫియర్ రేంజెస్లో 300 కిలోమీటర్ల దూరం నుంచి కూడా ట్రాక్ చేసి ఒక టార్గెట్నే కాదు, ఒక యుద్ధ విమానాన్నే కాదు, 25, 26, 10, 15 వాటన్నిటినీ ట్రాక్ చేసి వాటిని మన ఎయిర్ భూభాగంలోకి వచ్చి రాగానే పేల్చి వేయటం అన్నది ఒక టెక్నాలజీ. అవి కన్నుగప్పి లోపలికి, అంటే అటువంటి వ్యవస్థలను నాశనం చేసో కన్నుగప్పు ఎలక్ట్రానిక్ కౌంటర్ మెజర్స్ అవి ఉంటాయి, మన ప్రోగ్రాంలో చెప్పుకున్నాం. మధ్య శ్రేణిలోకి వస్తే దాన్ని ఎదుర్కొనటానికి ఒక రకమైన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ. లో లెవెల్ టార్గెట్ నుంచి లో లెవెల్గా దిగిపోయి అటాక్ చేసే వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనే వ్యవస్థ. ఈ మూడు వ్యవస్థలు అవసరం. ఈ రోజు ఇజ్రాయెల్ చూపించింది ఆ మూడు వ్యవస్థలు. సో మనకు కూడా ఇందాక మీరు చెప్పినట్టు ఈ S-400 అన్నది చాలా అత్యాధునికమైనది. చాలా సుదూర దూరంలో 300-400 కిలోమీటర్ల నుంచే ట్రాక్ చేయగలదు, పట్టుకోగలదు.
మరి అది ఉంటుండగా మళ్ళీ ఇప్పుడు మనం దీని అవసరం ఏముంది?
అంటే అలాగదు. ఇప్పుడు మన టార్గెట్స్ రకరకాలుగా ఉంటాయి. ఏ దేశానికైనా మనం టార్గెట్ చేయాలంటే యుద్ధంలో, అందులో యుద్ధానికి లేదా మిలిటరీకి సంబంధించిన టార్గెట్స్ ఉంటాయి, ఎకానమీకి సంబంధించిన ఇండస్ట్రీస్ అటువంటి టార్గెట్స్ ఉంటాయి, డ్యామ్స్ లాంటివి ఉంటాయి, రీసెర్చ్ ల్యాబొరేటరీస్ ఉంటాయి, ఫ్యాక్టరీస్ ఉంటాయి, నగరాలు ఉంటాయి, ఇట్లా ఎన్నో రకాల టార్గెట్స్ ఉంటాయి.
అంటే షార్ట్ రేంజ్ టార్గెట్స్ని ఛేదించడానికి, రీచ్ అవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది అనుకోవచ్చా మనం?
అంటే అలా
30 to 40 kilometres రేంజ్లో ఇది ఉపయోగపడుతుందా?
చెప్తాను, ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. అంటే మన దగ్గర ఉన్నటువంటి అన్ని రకాల టార్గెట్స్ని కాపాడుకోవాలి. ప్రతి టార్గెట్ని కాపాడుకోవాలి అంటే వాటి యొక్క వాల్యూని బట్టి, వాటి లొకేషన్ని బట్టి, దాన్ని బట్టి ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ యొక్క డిజైన్ ఉండాలి. అలాంటి వాటిల్లో ఈ pantsir అనేది చాలా విరివిరిగా ఉపయోగపడుతుంది. ఇది దీనిలో ఉన్నది ఏంటంటే సెల్ఫ్ ప్రొపెల్లెంట్ అనమాట. అంటే దాని రాడారు నిరంతరం తిరుగుతూ దిశానిర్దేశం ఆటోమేటిక్గా కమాండ్ అండ్ కంట్రోల్ వ్యవస్థ ఉంటుంది అందులోనూ latest computer based artificial intelligent based algorithms run చేసి దానిలో ఉన్నటువంటి ఈ ఈ ఈ సిస్టంలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటేనండి, రాడార్తో పాటు ఎలక్ట్రానిక్ సెన్సార్స్ కూడా ఉంటాయి. ఇది చాలా తక్కువ ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో ఉన్నది. ఎందుకంటే రాడార్ని ఒకవేళ జామ్ చేస్తే ఎలక్ట్రానిక్ సెన్సార్స్ బాగా పనిచేస్తాయి. ఇది జరిగింది కూడా. ఈ రాడార్ని, ఈ వ్యవస్థని నేను ఇందాక అధ్యయనం చేసినప్పుడు నాకు తెలిసింది ఏమిటంటే, మిడిల్ ఈస్ట్లో వీటిని విరివిరిగా వాడుతున్నారు. కొన్ని చోట్ల ఇవి బాగా పనిచేశాయని చెప్తున్నారు. ముఖ్య సిరియా లాంటి చోట చాలా బాగా మాకు టర్కీ యుద్ధ విమానాల్ని, డ్రోన్స్ని మేము చాలా అవలీలగా కూల్చేశాము, దీన్ని ఉపయోగించని సిరియా చెప్పింది. అలాగే సిరియాకి చెందిన కొన్నింటిని మేము కూల్చేసామని వాళ్ళు. తర్వాత ట్రిపోలి ఏదైతే లిబియా కంట్రీ ఉందో వాటికి టర్కీ నుంచి ముప్పు ఎదురైనప్పుడు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కొన్ని వ్యవస్థలను అక్కడ పంపించింది, తను సోవియట్ రష్యా నుంచి కొన్నవి. ఇవి అందులో చాలా బాగా పనిచేసాయని చెప్తున్నారు. కొన్నింటిని కూల్చేసామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే ఓవరాల్గా యావరేజ్గా చూస్తే ఒక 60-70% మంది, 70% వరకు ఇది కొన్ని రకాల డిఫెన్స్ ప్రక్రియకి చాలా బాగా ఉపయోగపడుతుందని నాకు అర్థమైంది. ముఖ్యంగా అది దొరికే ఏదైతే కాస్ట్ ఉందో ధరకి, అది అందిస్తున్న క్వాలిటీ చాలా బాగుంది దానికి ఉన్న పరిధిలో. సో దీనిలో ఆప్టికల్ సెన్సార్స్ బాగున్నాయి సిస్టము. ఇందులో ఇంకో అద్భుతమైందంటేనండి, ఇప్పుడు ఉదాహరణకి శత్రుదేశం మీద మనం అటాక్ చేసినా వాళ్ళు అటాక్ చేసినా ఇందాక నేను చెప్పినట్లు మొదటి వ్యవస్థ ఈ సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్స్, అంటే మిజైల్స్ పంపించి నా యుద్ధ విమానాల్ని, నా డ్రోన్స్ని ఎదుర్కొనగలిగినటువంటి ఫస్ట్ లెవెల్ ఉంటుంది ఏ దేశానికైనా, వాళ్ళకైనా మనకైనా. దాన్ని ఛేదించిన తర్వాత యుద్ధ విమానాల్ని ఎదుర్కోవాల్సి వచ్చి ఉంటుంది. చిట్ట చివరిగా యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ గన్స్ అని ఉంటాయి, అటాక్ గన్స్ అంటారు వీటిని. అంటే ఇలా రాడార్ సహాయంతో కానీ మిగతా సహాయంతో చూసి డైరెక్ట్గా పేల్చే గన్స్ అన్నమాట. ఆ వ్యవస్థ వేరేగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ pantsir వ్యవస్థలో చాలా మంచిది, అద్భుతమైంది నేను గమనించి అధ్యయనం చేసింది ఏమిటంటే, కేవలం మిజైల్సే కాదు, అదే బ్యాటరీలో యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ గన్స్ కూడా మిళితమై ఉన్నాయి. అంటే 2 in 1 లాగా. ఒకప్పుడు 2 in 1 అనేవాళ్ళు
2 in 1 లాగా. ఈ S-400లో ఇది లేదా? ఈ యాంటీ ఓకే.
లేదండి, అది ఓన్లీ మిజైల్సే మనకున్న ఇన్ఫర్మేషన్ ఉండి ఉండొచ్చు, బట్ బయటకి కాన్ఫిడెన్షియల్ డేటా రాదు కదా, మిలిటరీ ఎక్విప్మెంట్ ఎలా పనిచేస్తుంది.
అవును అవును,
బట్ నాకున్నటువంటి నాలెడ్జ్తో మిజైల్స్ మాత్రమే ఉన్నాయని అనుకుంటున్నా, ఉండొచ్చు కూడా, చెప్పలేం, ఉండకూడదనే ఉంది.
అవగాహన, ఇన్ఫర్మేషన్.
ఎందుకంటే సెక్యూరిటీని ఎవరూ కాంప్రమైజ్ చేయరు. తెచ్చుకున్న వ్యవస్థలని దానిలో ఉన్నటువంటి గొప్ప విషయాన్ని ఎవరూ బయటకు చెప్పరు, ఎందుకంటే శత్రు దేశాలకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది కనుక.
కరెక్ట్ కరెక్ట్.
ఇది ఇంటర్నెట్లో డైరెక్ట్గా అవైలబుల్ ఉందా లేదా పెట్టుకోవచ్చు, అది పెద్ద కష్టమేం కాదు. ఇప్పుడు ఇంత బలీయమైనటువంటి ఇండస్ట్రియల్ నెట్వర్క్ ఉన్న russia అండ్ India బ్రహ్మోస్ లాంటి మిజైల్ని అద్భుతంగా డెవలప్ చేసింది. మల్టిపుల్ టెక్నాలజీస్ని మిళితం చెయ్యవు అని ఏం లేదు, కానీ ఇది దీని డిజైన్ 5-6 ఏళ్ల క్రితం వచ్చింది, మరీ కొత్తదేం కాదు ఇది. దీనిలో చాలా చక్కటి రాడార్ లేకపోయినా ఎలక్ట్రానిక్ సెన్సార్ వ్యవస్థ ఉన్నది, అదొక గొప్ప విషయం. అది చాలా నేను అధ్యయనం చేసినప్పుడు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే సెన్సార్స్ని జామింగ్ అంత ఈజీగా చేయలేం, రాడార్ని జామ్ చేయొచ్చు. యాంటీ రేడియేషన్ మిజైల్స్ ఉపయోగించి రాడార్ని డైరెక్ట్గా ధ్వంసం చేసేయచ్చు.
ఓకే.
చేసినప్పటికీ కూడా సిరియా దగ్గర జరిగిన సంఘటన, వీళ్ళు ఏం చేశారంటే రాడార్ని ఓపెన్ చేయగానే దాని రేడియేషన్ అంటే పాకుతుంది. ఆ రేడియేషన్ని పసిగట్టుకొని అటాక్ చేసే స్పెషల్ మిసైల్స్ వచ్చాయి ఈ రోజున.
ఓకే.
అంటే రాడార్స్ ఏమి శత్రు దుర్భేద్యం కాదు. రాడార్ గనక ముందు అవతల విమానాన్ని పట్టుకుందా అంటే దానికి గండము. రాడార్ పట్టుకునే లోపల రేడియేషన్ ని పికప్ చేసి రాడార్ని నాశనం చేయగలిగితే రాడార్కి గండం. ఈ రోజు పరిస్థితి ఎవరు ముందు సత్వరంగా టెక్నాలజీని ఉపయోగించి ఎవరిని ఎవరు నాశనం చేస్తారా అన్నది ప్రత్యేకమైన విషయం ఈ రోజు ఏ యుద్ధం అయినా సరే.
ఎస్. అవును. యా. అయితే ఇక్కడ కేవలం డిఫెన్స్ కోసము మనల్ని మనం కాపాడుకోవడం కోసం మాత్రమే కాకుండా ఇప్పుడు భారత్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది అని చెబుతున్నారు మీలాంటి డిఫెన్స్ ఎక్స్పర్ట్స్. ఇప్పుడు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నవన్నీ కూడా కేవలం మనం ఉపయోగించుకోవడానికి మాత్రమే కాదు, అవసరమైతే కాదు తప్పనిసరిగా ఇప్పుడు ఎక్స్పోర్ట్స్ కూడా చేస్తున్నాం డిఫెన్స్లో. భారత్ కొన్ని దేశాలు కొనుక్కుంటున్నాయి మన ఉత్పత్తులకి, ప్రపంచ దేశాల్లో మంచి డిమాండ్ ఉందని చెప్తున్నారు. ఇప్పుడు నేను విన్నది మీలాంటి వాళ్ళు చెప్తున్న దాని ప్రకారము ఇక్కడ ఈ pantsir రైట్, ఇది ఇక్కడ వాళ్ళ టెక్నాలజీతో ఇక్కడే తయారు చేస్తారు, ఇక్కడ తయారు చేసిన తర్వాత దీన్ని మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. అది కరెక్టేనా?
అంటే వాళ్ళు రాసుకున్న ఎంఓయూలో ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఎంఓఏని బట్టి ఉంటుంది.
ఎంఓయూలో టోటల్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇచ్చేస్తారా లేదా? ఇప్పుడు అది వచ్చింది అనుకోండి, దాన్ని స్టాంప్ తీసేసి మన స్టిక్కర్ అమ్మేయలేం. ఇంటర్నేషనల్ లా ప్రకారం ఏ దేశం ఒప్పుకోదు.
ఓకే.
కొన్ని చేంజెస్ చేయాలి.
చేయాలి.
అంటే అవతల దేశం యొక్క థ్రెట్ పర్సెప్షన్ అంటారు. అంటే వాళ్ళకున్న ముప్పు ఏంటి, ఎవరి దగ్గర నుంచి ఉంది. ఉదాహరణకి ఇప్పుడు ఆన్ పేపరు ఉత్తర కొరియా, దక్షిణ కొరియా పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. డైరెక్ట్గా చైనా దగ్గర నుంచో russia దగ్గర నుంచో వాళ్ళకి లేదు ముప్పు సౌత్ కొరియాకి, నార్త్ కొరియా నుంచి. సో ఆ థ్రెట్ పర్సెప్షన్ నార్త్ కొరియా దగ్గర ఉన్న ఆయుధ వ్యవస్థ ఏమిటి, దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ ఎయిర్ డిఫెన్స్లు కానీ మిగతా తయారు చేసుకుంటారు. ఉదాహరణకు చెప్తున్నాను.
అదే.
సో ఇప్పుడు మనం ఫిలిప్పైన్స్కి బ్రహ్మోస్ ఇచ్చాం. మన దగ్గర ఉన్న అద్భుతమైన ఆయుధ వ్యవస్థలో దాదాపు నెంబర్ 1 అంటే బ్రహ్మోసే. ఎందుకు? చైనా తిక్క కుదిర్చడానికి. చైనా విచ్చలవిడిగా ఆయుధాన్ని పాకిస్తాన్కి అమ్ముతోంది. సో వాళ్ళు చైనా నుంచి వచ్చినటువంటి చాలా మిజైల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, సో వాళ్ళకి 70% 60% చైనా నుంచి దొరుకుతోంది. పైగా ఫ్రీగా కూడా దొరుకుతోందని అనుమానం ఉంది. అంటే భారతదేశాన్ని డైరెక్ట్గా ఢీకొనలేక పాకిస్తాను భారత్ నాశనం చేయాలన్న పిచ్చితో ఉన్నదని గ్రహించి ఆ పిచ్చిని ఉపయోగించుకుని ఆయుధాలను ఇస్తున్నారు. ఏం మనం ఎందుకు తక్కువ తినాలి? అలాగే ఫిలిప్పైన్స్కి మనం సప్లై చేసాం. ఎందుకు? చైనా ఆ సౌత్ చైనా సీలో చుట్టుపక్కల ఉన్నటువంటి వియత్నాం కానివ్వండి, ఫిలిప్పైన్స్, ఇండోనేషియా వీళ్ళందరితో లోకల్ ఒక రౌడీ గూండాలాగా, లోకల్ దాదాలాగా చేస్తుంది. సో వాళ్ళకి మన బ్రహ్మోస్ ఇచ్చేసాం. బ్రహ్మోస్ ఒరిజినల్గా russia నుంచి వచ్చిన టెక్నాలజీ, కానీ చాలా డెవలప్ చేసాం. అలాగే ఇందాక మీరు అడిగినట్టు ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ సెన్సార్స్, మంచి రాడారు, ఒకేసారి anti aircraft guns plus missiles plus mobility, అంటే మంచి చౌక బేరం, క్వాలిటీలో కాంప్రమైజ్ పెద్ద కాకుండా S-400 third లాంటి చాలా హైయెస్ట్ డబ్బులు పెట్టే బదులు మీడియం రేంజ్గా పెట్టుకొని దానిలో కొంచెం మార్పులు చేర్పులు, ఆ రాడార్ బదులు బెటర్ రాడార్ పెట్టడం.
mobility.
ఎందుకంటే మన DRDO, DRLR వాళ్ళు రాడార్ వ్యవస్థల్ని చాలా అద్భుతంగా ఇంప్రూవ్ చేశారు. అలాగే ఎయిర్ డిఫెన్స్ మన సొంత ఆకాష్ సిస్టమ్ ఉంది. So Akash system new generation develop చేసి I think మొన్ననే ఫస్ట్ ఎక్స్పోజ్ ఎక్కడికో ఎక్స్పోర్ట్ చేసాం మనం, బ్రెజిల్కు ఎక్కడికో పంపించాం ఫస్ట్ బ్యాచ్ని. సో దీన్ని కూడా మిళితం చేసి ఇంకొక కొత్త ఆయుధ వ్యవస్థని మీరు చెప్పినట్టు తయారు చేసి స్వామి కార్యం స్వకార్యం మనము ఉపయోగించుకోవచ్చు, బయట వాళ్ళకి అమ్మి వాళ్ళ గుడ్ will ని గెయిన్ చేయొచ్చు, మన ఫారిన్ ఎక్స్చేంజ్ ఎక్స్చెక్కర్ డబ్బును చక్కగా ఎక్కువగా చేసుకోవచ్చు.
బయట వాళ్ళకు కూడా అమ్మొచ్చు,
సో russia నుంచి ఆ టెక్నాలజీ అందిన తర్వాత టెక్నాలజీలో కాస్త మనం కొన్నాళ్ళు వాడి వాళ్ళు వచ్చి రేపే మనం ఇవ్వలేము, దాన్ని స్టడీ చేయాలి, రివర్స్ ఇంజనీరింగ్ చేయాలి, ఎక్కడ ఏది వాడారు, ఇందులో ఎలక్ట్రానిక్ వ్యవస్థ ఎంతవరకు ఉంది, latest command and control systems ఏమున్నాయి. ఎందుకంటే ఈరోజు కేవలం కంప్యూటర్ ఇంట్లో కూర్చొని సాఫ్ట్వేర్ డెవలప్మెంటే కాదు. సో వాటిని ఉపయోగించి ఈ రోజున ప్రపంచంలో C4I system అని తయారైంది. Computers, communication, control, command and intelligence. ఈ వ్యవస్థలన్నింటినీ మిళితం చేస్తూ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని రకరకాలుగా S-400 ఉన్నది, ఇప్పుడు ఇది వచ్చింది, మన సొంత ఆకాష్ సిస్టమ్ ఉంది, రేపు పృథ్వీ డిఫెన్స్ సిస్టమ్ అంటే అవతల నుంచి వచ్చే బలాస్టిక్ మిజైల్స్ ని, క్రూజ్ మిజైల్స్ ని ఎదుర్కొనే విధంగా ఉన్నాయి. సో మనం శత్రు దుర్భేద్యంగా తయారవుతూ ఇదిగో మమ్మల్ని మేము రక్షించుకోవటానికి ఇన్ని రకాల వ్యవస్థలు ఉన్నాయి, ఇందులో మా ఒక్క టెక్నాలజీ కాదు, సూపర్ పవర్ అయినటువంటి russia టెక్నాలజీ కూడా ఉంది, దాన్ని కూడా మిళితం చేసి మేము మీకు ముఖ్యంగా ఒక మంచి క్వాలిటీది చాలా సరసమైన ధరకి ఇస్తున్నాము. ఇది ప్రధానమైన కారణం. ఏ ప్రపంచంలో మనం ఏది కొన్నా కొంచెం బెటర్ క్వాలిటీది బెటర్ కాస్ట్తో వస్తే ఎవరైనా రెడీగా ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఆయుధ ప్రపంచంలో కూడా, ఎందుకంటే అమెరికా వచ్చేటప్పటికి చాలా ఫిట్టింగ్స్ కండిషన్స్ ఉంటాయి, కానీ రష్యన్ సిస్టమ్స్ ఎప్పుడూ నమ్మకంగా ఉన్నాయి కదా 30-40 ఏళ్లలో. మనం కూడా దాన్ని మార్చి, అంటే ఆ ఎంఐయులో ఏముందో అది చూసుకోవాలి.
అదే.
మరి మీకు అటువంటి లైసెన్స్ ఇస్తున్నాము, మిమ్మల్ని బిజినెస్ పార్ట్నర్గా చేసుకుంటున్నాము, మేము టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేస్తాము, మీరు ఇంప్రూవైజేషన్ చేసుకొని, మన దగ్గర కూడా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఉన్నది.
అవును,
అబ్దుల్ కలాం గారి పుణ్యమా అంటూ డిఆర్డిఓ ప్లస్ ఈ రోజు చాలా కొన్ని వందలాది ప్రైవేట్ సెక్టార్స్ పాలు పంచుకుంటున్నాయి.
Private companies.
Larsen and Toubro లాంటి ఇలాంటి చాలా ఇది అబ్దుల్ కలాం గారి పుణ్యం ప్లస్ ఇప్పటి గవర్నమెంట్ కూడా దాన్ని కొనసాగించడం చాలా అద్భుతమైన విషయం.
అద్భుతమైన విషయం.
సో ఈ రెండు చేస్తే మనం కూడా రేపు ఇంకొక 10-15 ఏళ్లలో I foresee America రష్యాకి ఎంత ఆయుధ వ్యాపారం ఉన్నదో మనం కూడా దాంతో సమానమైన ఆశ్చర్యపడక్కర్లేదు ఇంకో 10 ఏళ్లకి.
అది జరగాలనే కోరుకుందాం మీరు అన్నట్టుగా.
సో తప్పకుండా అందులోనూ చిన్న చిన్న దేశాలు ఉన్నాయి, సౌత్ ఈస్ట్ ఏషియాలో ఉన్నాయి, ఆఫ్రికాలో ఉన్నాయి, సౌత్ అమెరికాలో ఉన్నాయి. సో ఇక్కడ చాలా మంచి బిజినెస్ పోటీ వ్యాపారం ఉంటుంది. మనము మన జాగ్రత్త పడతాము, వాటికి కూడా రక్షణ కల్పిస్తాము. అంటే మనల్ని కూడా ఒక పెద్దన్నయ్యలాగా చూసే అవకాశం మనం పోగొట్టుకోకూడదని నా ఉద్దేశం.
Yes, correct.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టుగా స్వామి కార్యము స్వకార్యం అన్నట్టుగా రక్షణ రంగంలో మనం మరింత శక్తివంతం కావడంతో పాటు రక్షణ రంగ ఉత్పత్తుల్ని మనం పెంచుకుంటున్నాం. తద్వారా మనం మరింత గ్లోబల్ పవర్గా ఎదుగుతున్నాం అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ఒక
అలా కాకుండా మిగతా దేశాలతో పోలిస్తే ఖర్చు సరసంగా ఉంటుంది. మన పద్ధతి పద్ధతిగా ఉంటుందన్నమాట.
Yes exactly.
అంటే చాలా నమ్మదగినటువంటి ఒక మంచి మిత్రుడు అన్న గుడ్ will అన్న చాలా ముఖ్యము. ప్లస్ దానికి తగ్గట్టు ఫ్రీగా ఏమీ ఇవ్వట్లేదు, మన వ్యాపారము జరుగుతుంది.
ఎస్, మన వ్యాపారం కూడా జరుగుతుంది.
మనకు 20-30 మంది కస్టమర్స్ వస్తే ఇక్కడ కంపెనీస్ ఎస్టాబ్లిష్ అవుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి.
ఎస్,
చాలా మేధావితనం ఉన్నటువంటి విద్యార్థులందరూ ఫారినే వెళ్లకుండా మన దేశంలో ఉంటూ విదేశీ సంస్థలతో మనమందరము మన వ్యాపారాన్ని పెంచుకోవటం అంటే మన మీద కన్ను వెయ్యాలని చూసే ఆ రెండు శత్రువులకి చాలా గొప్ప హెచ్చరిక పంపించినట్టు కూడా ఉంటుంది.
హెచ్చరిక పాకిస్తాన్ చైనాలకి హెచ్చరిక లాంటిదే ఇవన్నీ కూడా.
మా జోలికి రావద్దు, హెచ్చరిక.
Yes yes
మా ఆయుధాలు చాలా విస్తృతంగా ఉన్నాయి, మాకు సహాయం పడే మిత్రులు చాలా మంది ఉన్నారు.
yes yes thank you so much Kalidas గారు, చాలా చక్కగా వివరించినందుకు. వీటి గురించి చాలామందికి తెలియదు మన ప్రేక్షకులకి, మీరు వివరించినందుకు ధన్యవాదాలు. Thank you very much for joining us.
కృతజ్ఞతలండి. Thank you.
Thank you. ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.